Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT Road Bit 3 ఎకరాల 32 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Polepally Village, Amangal Mandal, Kandukur Division, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు available ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే మనకు 90 కిలోమీటర్లు, ఎయిర్పోర్ట్ నుంచి 70 కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి 55 కిలోమీటర్లు, కందుకూరు నుంచి 40 కిలోమీటర్లు, ఆమన్గల్ శ్రీశైలం హైవే మెయిన్ రోడ్ నుంచి 15 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఈ ల్యాండ్లో సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, జాలి ఫెన్సింగ్. మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది, ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే 2 రూమ్స్ ఉన్నాయి, 2 వాష్ రూమ్స్ ఉన్నాయి, వాటర్ స్టోరేజ్ హౌస్ ఉంది, డైరీ ఫామ్ షెడ్ ఉంది ఒకటి పెద్దది. దీని ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి 90 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.